యా, ఇదనమాట.
ఫ్రెండ్స్, ఇదైతే బాక్స్ అనమాట. దీంట్లో మనకు ఒక మైక్ అయితే ఇచ్చారనమాట. అదే మనకు ఒక earphones అయితే ఉంటుంది. earphones వైర్ కూడా పెద్దనే అనిపిస్తుంది, పెద్దనే ఉంది వైర్. చూస్తే తెలుస్తుంది అనమాట ఎట్లుంటుందో. చూడగానే మనకు ఇది ఇప్పినాక తెలుస్తుంది అసలు ఎట్లుంది అనేది. వైర్ పెద్దగా ఉంటే బెటర్. యా ఓకే, వైర్ బాగానే ఉంది, పెద్దగా క్వాలిటీ బాగుంటుంది అని మా ఫ్రెండ్ చెప్పిండు అనమాట. నాకు కూడా తెలియదు, ఇక వాడినాక తెలుస్తుంది ఎన్ని రోజులు వాడిన తర్వాత ఎట్లుందో. ఒకవేళ ఖరాబ్ అయిందనుకో మళ్ళీ రివ్యూ పెడతా దీని మీద. ₹120 అయినా రివ్యూ ఎందుకు రాంటారా, అయినా పెట్టాలి. ₹120 is very budget లేని వాళ్ళకైతే ఇదే ఇంపార్టెంట్ కదా.
ఇదే మైక్ గైస్, ఎలా ఉంది? మంచిగా ఉందా? ఒకసారి చూడండి, చూపిస్తే దగ్గరికి కనిపిస్తుందా? ఓకే, బట్ వాయిస్ క్లియర్గా వస్తుందో లేదో చూడండి. మంచిగా వస్తుంది, మంచిగా వస్తే ట్రై చేయండి మీరు కూడా కొనుక్కోవడానికి. దీని పేరు డబ్ స్టెప్ అంట, డబ్ స్టెప్ అంట, డబ్ స్టెప్. ఓకే, ఈ కంపెనీలు ఏందో మనకు తెలియనే తెలియదు, ఏదో కంపెనీలు అని కొంటూనే ఉంటారు ఈ కంపెనీలు. ఓకే, నార్మల్ యూస్కి అయితే యూజ్ అవుతాయి అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే కాలేజ్ టైంలో ఒకటి ఉండేది, నోకియా earphones వచ్చేది, అది వాడేటోళ్ళం మేము. అదే ఇంకా లాంగ్ టైం వాడేటోళ్ళం. అది చాలా రోజులు వచ్చాయన్నమాట. ఇప్పుడు ఉన్న earphones చాలా టైం రావట్లేదు. కంపెనీ ఎంఐ అలాంటివి కొంటారు, బట్ ఇలాంటివి కూడా ట్రై చేయండి. 120 రూపీస్ ఆన్లైన్లో ఆర్డర్ చేసి.